అందరికీ ఉగాది శుభాకాంక్షలు దేవుడు మనం పెట్టిన నైవేద్యం తింటాడా తింటే పెట్టిన పదార్థం ఎందుకు అయిపోదు దీనికి సమాధానం గురువుగారు సెలవిచ్చారు ఒక పిల్లవాడికి సందేహం వచ్చి గురువుగారిని దేవుడు మనం పెట్టిన నైవేద్యం తింటాడా తింటే పెట్టిన పదార్థం ఎందుకు అయిపోలేదు అని ప్రశ్నించాడు గురువుగారు ఏం సమాధానం ఇవ్వకుండా పాఠాలు చెప్పసాగారు ఆ రోజు పాఠం ఓం పూర్ణ మధ పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్చతే పూర్ణశ్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే అనే శ్లోకం పాఠం చెప్పడం పూర్తయిన తర్వాత అందరిని పుస్తకం చూసి శ్లోకాన్ని నోటికి నేర్చుకోమని చెప్పారు గురువుగారు కొద్దిసేపటి తర్వాత నైవేద్యం గుర్చి ప్రశ్నించిన శిష్యుడి దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నావా అని అడిగారు నేర్చుకున్నాను అని వెంటనే అప్పచెప్పసాగాడు శిష్యుడు శ్లోకం సరిగ్గానే చెప్పినప్పటికీ గురువుగారు తల అడ్డంగా ఆడించారు దానికి ప్రతిగా శిష్యుడు కావాలంటే పుస్తకం చూడండి అని గురువుగారికి పుస్తకం తెరిచి చూపించాడు శ్లోకం పుస్తకంలోనే ఉందిగా నీకు శ్లోకం ఎలా వచ్చింది అని అడిగారు గురువుగారు శిష్యుడికి ఏం చెప్పాలో అర్థం కాలేదు గురువుగారే మళ్ళీ ఇలా అన్నారు పుస్తకంలో ఉండే శ్లోకం స్థితిలో ఉంది నువ్వు చదివినప్పుడు నీ బుర్రలోకి అది సూక్ష్మస్థితిలో ప్రవేశించింది అదే స్థితిలో నీ మనస్సు కూడా ఉంది అంతేకాదు నువ్వు చదివి నేర్చుకోవడం వల్ల పుస్తకంలో స్థూల స్థితిలో ఉన్న శ్లోకానికి ఎటువంటి తరుగు జరగలేదు అదేవిధంగా విశ్వమంతా వ్యాప్తి అయిన పూర్ణంగా ఉన్న పరమాత్ముడు నైవేద్యాన్ని సూక్ష్మస్థితిలో గ్రహించి స్థూల రూపంలో ఎటువంటి నష్టం లేకుండా చేస్తాడు దాన్నే మనం ప్రసాదంగా తీసుకుంటున్నాం అని వివరణ చేశారు గురువు గారు పేరు దేవుడిది పొట్ట మనది అని హేళం చేసేవారికి ఇప్పుడు సమాధానం దొరుకుతుందేమో సర్వేజన సుగుణోభవంతు ప్లీజ్ లైక్ షేర్ అండ్ Subscribe